National highway కాజా టోల్ ప్లాజా గుంటూరు సమీపంలో మంగళగిరికి గుంటూరుకి మధ్య మార్గంగా కాజా టోల్ ప్లాజా నేషనల్ హైవే కాజా టోల్ ప్లాజా ఇది. నిత్యం వేలాది వాహనాలు వస్తూ ఉంటాయి. నేషనల్ హైవేలో ఉన్న కాజా టోల్ ప్లాజా నేషనల్ హైవే గుంటూరుకి సమీపంలో ఉంది. కాజా నేషనల్ హైవే టోల్ ప్లాజా వందలాది వాహనాలు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఇటు గుంటూరు నుంచి, విజయవాడ నుంచి వందలాది వాహనాలు వస్తూ ఉంటాయి. లారీలు వస్తూ ఉంటాయి, ప్రైవేట్ వాహనాలు వస్తూ ఉంటాయి, బస్సులు వస్తూ ఉంటాయి. కాజా టోల్ ప్లాజా కాజాలో పెద్దదైన టోల్ ప్లాజా ఇది. గుంటూరుకు సమీపంలో ఉంది. ఇటువైపు మంగళగిరి ఉంది, అమరావతి దగ్గరగా ఉంది. అమరావతి, మంగళగిరి, గుంటూరుకి మధ్య మార్గంగా కాజా టోల్ ప్లాజా పెద్దదైన టోల్ ప్లాజా.